నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26th November 2025, బుధవారం సాయంత్రం 6 గంటలకి వీడియో చేస్తున్న ఈ బండి Toyota Etios G petrol cum CNG, Delhi number, 2011 manufacturing, 2012 11 July manufacturing, 2012 జనవరి రిజిస్ట్రేషన్, 2027 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. నర్సరావుపేట నుంచి ఒకసారి మనకు నేను ఢిల్లీలో ఉన్నప్పుడు అమౌంట్ కొడితే నేను బండి బై రోడ్ పంపించిన. ఫస్ట్ ఒక 25,000 మాత్రమే కొట్టిండు. ఈ రోజు వరకు మొత్తం పేమెంట్ అయిపోయింది. ఇప్పుడు మా శ్రావణ్ తీసుకుపోయి సార్కు బండి అప్పచెప్పేస్తాడు. ఈ బండికి వాళ్ళు ఢిల్లీలో నాకు 1,75,000కు డీల్ మాట్లాడుకున్నారు. ట్రాన్స్పోర్ట్ 25,000 ఇచ్చారు, కమిషన్ 15,000 మాత్రమే తీసుకున్నా. అక్కడ కూడా ఆ వీడియోలో అదే విషయం చెప్పిన. ఆ బండి మనల్ని నమ్మి నర్సరావుపేట నుంచి ఢిల్లీలో నేను ఉండగా కేవలం 25,000 కొడితే కస్టమర్కు టోకెన్ అమౌంట్ 1,00,000 రూపాయలు ఇచ్చిన, 25,000 ట్రాన్స్పోర్ట్కి అయినాయి. వీడికి వచ్చినాక తాపకిని తాపకిని ఇచ్చిండు. మొత్తానికి అయితే అమౌంట్ ముట్టింది. అయితే వీళ్ళు మొన్ననే బండి కొండబోదురు. కాకపోతే ఏమైందంటే దీనికి సీట్ కవర్లు ఆ వెనకాల రియర్ గార్డు ఆ సారు బండి బయలుదేరినాక చెప్పిండు. మళ్ళీ నేను అది ఆ సారే అటే వాళ్ళకు సీట్ కవర్లతో మాట్లాడితే వాళ్ళకి సీట్ కవర్లో కూడా డబ్బులు కొడితే వచ్చేటప్పుడు ఇంకో బండ్లే సీట్ కవర్లను బంపర్ వేయించుకొని వచ్చినాం. ఇప్పుడు ఈ బండి శ్రావణ్ తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పి రేపు రాగా రిటర్న్లో బస్ ఎక్కేస్తాడు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. బండికి సంబంధించిన రెండు కీస్ ఇచ్చేస్తున్నా, రెండు కదా, రెండు కీసు, ఒరిజినల్ ఆర్సీ, బండి ఓనర్ పెట్టిన 29 30 సంతకాలు, ఇన్సూరెన్స్ 2026 ఆగస్టు 10 తారీఖు దాకా ఉంది. ఇన్సూరెన్స్ పేపర్ ఇచ్చేసిన, ఓనర్ పెట్టిన, owner Aadhaar card, pan card సంతకాలు పెట్టిన పేపర్, ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చేసిన సార్. సార్కి ఇవ్వాల్సింది ఎన్ఓసి ఒకటి మాత్రం పెండింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్ కాబట్టి తొందరగానే వస్తుంది. సార్ నాకు ఇంకా ఐడీలు ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే పేమెంట్ కొంచెం లేట్ అయింది. ఈరోజు ఈ బండి ఇక్కడికి వెళ్ళి నర్సరావుపేట పోతుంది, పల్నాడు జిల్లా. ఇంతకు ముందు గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లా అయింది నర్సరావుపేట. ఇక్కడికి వెళ్ళి అక్కడ పోయి మనోడు బండి అప్పచెప్పేస్తాడు. ఈ బండి బై రోడే ఢిల్లీ నుంచి 1500 ఇక్కడ దాకా వచ్చింది. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి నర్సరావుపేట 450 కిలోమీటర్ ఉంటుంది సార్. CNG come petrol. మా Toyota Etios G version, 2011 July manufacturing, 2012 January registration, Delhi number. మీరు కావాలంటే నెంబర్ కూడా చూసుకోరు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. సేమ్ బండి ఇంకొకటి కూడా ఉంది, వాళ్ళకన్నా కావాలంటే చెప్పుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద 247 నెంబర్ నాదే సార్, దీనికే కాల్ చేయరి. సేమ్ కలర్, సేమ్ బండి, అది కూడా సిఎన్జి కమ్ పెట్రోలే. కాకపోతే 12 మ్యానుఫ్యాక్చరింగ్, 12 రిజిస్ట్రేషన్. దీనికంటే ఒక 20-30 వేలు రేట్ ఎక్కువ ఉంటుంది. అది కూడా సిఎన్జి కమ్ పెట్రోల్ బండే. అది ఢిల్లీలో ఉంది. మీకు ఒకవేళ మీరు అమౌంట్ కొడతా అంటే కొట్టుర్రి, నేను బండి ఆడికి వెళ్ళి పిల్లగాడు ఉన్నాడు, తీసుకొని వస్తాడు. నాకు నిన్న 2 డేస్ బ్యాక్ నేను మహీంద్రా XUV 500 W11 automatic 38,000 తిరిగింది. మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు సిరిసిల్ల జిల్లా నుంచి ఒకసారి అమౌంట్ మొత్తం ఆర్టీజీఎస్ చేస్తే, నిన్న డ్రైవర్ అక్కడికి వెళ్ళి బయలుదేరిండు గోవింద్. ఇప్పుడు నాకు తెలిసి ఝాన్సీ దాటి ఉంటాడు. ఇప్పుడు ఆల్రెడీ ఆన్ the వేలో ఉంది. రేపు పొద్దున బండి మనకు జగిత్యాలకు వస్తుంది. ఆ సార్ వాళ్ళు ఇక్కడికి వచ్చి బండి తీసుకెళ్తారు. నేను ఇంటికాడ చిన్న పని ఉంది సార్, ఒక 2-3 డేస్ తర్వాత వెళ్తా. మళ్ళీ వెళ్తే నేను ఈ డిసెంబర్ 20 తారీఖు దాకా ఢిల్లీలో ఉంటా. ఎందుకంటే 20 తర్వాత మనకి ఇంటి దగ్గర చిన్న చిన్న పండగలు ఉన్నాయి. ఇక పోడు మళ్ళీ 10-15 రోజుల దాకా పోడు ఉండదు. ఇక నెక్స్ట్ ఇయర్ మళ్ళీ 26thనే ప్రయాణం ఉంటుంది. 26th వేరే ప్లాన్ అనుకుంటున్నాం. మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఒకవేళ మనం ఇక మా తమ్ముళ్ళు ఇక్కడ చూసుకుంటారు, మనం ఎక్కడ ఉండైనా ఏమైనా చేయొచ్చు అనే ఉద్దేశంలో ఒక స్టెప్ వేద్దాం అనుకుంటున్నా. ఒకవేళ భగవంతుని దయ, మీలాంటి పెద్దల ఆశీర్వాదం ఉంటే ఒక ప్రయత్నం చేసి చూస్తా. ఫెయిల్ అయితే బాధపడేది లేదు, అనుభవం వస్తుంది. సక్సెస్ అయితే ఇక కంటిన్యూ అవుతుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.